తున్న ఆ దైవశక్తి గురించి తెలుసుకోబోతున్నాం. దైవశక్తి ఎవరు? ఎందుకు వీరి చుట్టూ తిరుగుతోంది? ఎందుకు వీరింటి చుట్టూ తిరుగుతోందా దైవం? వీరితో ఏం చెప్పాలనుకుంటోంది? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడే మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి గురించి మాట్లాడితే వీరి జీవితం ఒక సైలెంట్గా మంటలేసే పోరాటం లాంటిదే. చిన్నప్పటి నుండి ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఏ విధమైన కష్టాలు ఎదురైనా, ఎవరైనా వెన్నుపోటు పెట్టినా, ఎవరి మాట వల్ల మనసు పగిలిపోయినా కూడా ఈ జన్మించిన వారు బయట నుంచి చూస్తే రాయిలాగా స్ట్రాంగ్గా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఎన్నో గాయాలను దాచుకొని నడుస్తారు. ఈ రోజుల్లో వీరి మనసులో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక బాధ నిండి ఉంటుంది. కానీ బయట మాత్రం చిరునవ్వు పెట్టి నేను బాగానే ఉన్నానని చెప్పేస్తారు. ఎందుకంటే ధైర్యమంటే వీరు, నిబద్ధత అంటే వీరు, ప్రేమలో నిజాయితీ అంటే వీరే. నలుగురిలో ఉన్నప్పుడు ముందుండి సహాయం చేస్తారు. ఎవరికైనా అవసరమైతే వెంటనే పరిగెత్తి చేరుతారు. ఇవాల్టి వీరి తెలివి, వీరి మాట, వీరి ప్రవర్తన చూసి చాలామంది వీరు ఏ పరిస్థితినైనా హ్యాండిల్ చేయగలరు అని అనుకుంటారు. కాని నిజానికి వీరు ఎంత బాధ నాపుకుంటున్నారో ఎవ్వరూ ఊహించలేరు. ఎందుకంటే వీరి జీవితం చిన్నప్పటినుంచే కష్టాలతో నిండిపోయింది. ఒకరోజు ఆనందంగా ఉంటే మూడు రోజుల బాధ వెంటబడేసినట్టుంది. దెబ్బలు దెబ్బల మీద పడ్డాయి. నమ్మిన వాళ్లు కూడా తప్పు చేసిన సందర్భాలొచ్చాయి. డబ్బుకు సంబంధించి ఒక్కసారిగా లాస్ అయిపోయిన రోజులున్నాయి. పని విషయంలో స్లూగా ఉన్న సమయాలున్నాయి. ఇంట్లో ఎవ్వరికీ చెప్పుకోలేని ఒత్తిడి ఉంది. ఈ మధ్య అయితే ఏదో ఒక అజ్ఞాతమైన శక్తి వీరి చుట్టూ తిరుగుతున్నట్టే అనిపిస్తోంది. కాని అది ఏమిటో, ఎక్కడి నుండి వస్తోందో, ఎందుకు అనిపిస్తోందో మాత్రం అర్థం కావట్లేదు. రాత్రిళ్ళు ఒక్కసారిగా వాతావరణం మారినట్టుగా అనిపించడం, గాలి చల్లగా కాకుండా ఏదో విచిత్రమైన శబ్దాలు వినిపించినట్టుగా అనిపించడం, మనసులో తెలియని ఒక భావన రావడం, ఒకేసారిగా ఒత్తిడి పెరిగినట్టుగా అనిపించడం, ఇవన్నీ ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నాయి. వీరికి కూడా అవి ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాదు. ఏదైనా శుభం జరగబోతోందా, లేక ఏదైనా పెద్ద మార్పు జరగబోతోందా, లేక దైవ సూచన అని అనిపిస్తున్నా కూడా స్పష్టంగా మాత్రం ఖచ్చితంగా అర్థం కావట్లేదు. ఈ జన్మించిన వారు ఉన్నంత ధైర్యం ఉన్నా కూడా ఈ మధ్య తమలో ఒక ప్రశ్న మాత్రం ఎప్పుడూ మిగిలిపోతోంది. ఇలా ఎందుకు జరుగుతోంది, ఎందుకు కొన్ని రోజులు ఇలా స్ట్రేంజ్గా అనిపిస్తోంది అని. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా ఈ వీరి మనసు ఒక్కటే చెబుతోంది, ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకెళ్ళు, త్వరపడకు, ఏదో ఒక పెద్ద మార్పు దగ్గర్లోనే ఉంది అని. పని విషయంలో కూడా ఈ మధ్య కొన్ని అడ్డంకులొచ్చినా, దారులు మూసుకుపోయినట్టున్నా అకస్మాత్తుగా ఒక చిన్న అవకాశం వచ్చినట్టు అనిపిస్తోంది. డబ్బు విషయంలో కూడా ఆలస్యమున్నా దారి పూర్తిగా మూసుకోలేదు. పర్సనల్ లైఫ్లోనూ సైలెంట్ టెన్షన్ ఉన్నా కూడా లోపల ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ పుట్టిస్తోంది. వీరు కూడా ఆ ఫీలింగ్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఈ మధ్య ఏదో మార్పు తప్పనిసరిగా జరగబోతుందని మాత్రం వాళ్ల మనసు స్పష్టంగా చెబుతోంది.
ఎవ్వరికి చెప్పలేని రహస్యంగా ఒక అనుభూతి, ఒక రక్షణ, ఒక శక్తి వీరిని పరిశీలిస్తూ, వీరి అడుగులను గమనిస్తూ, వీరి జీవితాన్ని చూస్తూ ఉన్నట్టుగా భావన వస్తోంది. ఇది సరిగ్గా ఏమిటో తర్వాతి భాగాల్లో తెలుసుకుంటాం. ఎందుకంటే ఈ సైలెంట్ శక్తి ఎవరు? ఎందుకు వీరి చుట్టూ కనిపించకుండా ప్రభావం చూపుతోంది? ఎందుకు రాత్రిళ్లు వాతావరణం మారినట్టుగా అనిపిస్తోంది? ఇన్ని రోజులు ఎందుకు ఈ జన్మించిన వారికి అర్థం కాని సంకేతాలొస్తున్నాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఉంది. కానీ అది చివరి వరకు చెప్పలేం. ఆ మిస్టరీ నెమ్మదిగా తెలుస్తుంది. సింహరాశివారు ఈ మధ్య అనుభవిస్తున్న ఈ తెలియని అనుభూతులు, ఈ అజ్ఞాతమైన వాతావరణం మార్పులు, ఒక్కోసారి మనసు భారీగా బరువెక్కినట్టుగా అనిపించడం, ఒక్కోసారి అకస్మాత్తుగా చాలా లైట్గా అనిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ జన్మించిన వారి చుట్టూ ఏదో ఒక శక్తి, ఏదో ఒక మార్పు, ఏదో ఒక దైవ సంకేతం మెల్లగా దగ్గరవుతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుండి వీరు ఎన్ని కష్టాలు చూసినా, ఎన్ని దెబ్బలు తిన్నా, ఎక్కడ పడిపోయినా మళ్లీ నిలబడే శక్తి వీళ్ళలో ఉంటుంది. కానీ ఈ మధ్య ఆ శక్తి కొంచెం అలసిపోయినట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటే మనసుని ఒత్తిడి దింపే పరిస్థితులు చాలా వరుసగా వచ్చాయి. పనులు ఆలస్యం, డబ్బు తగ్గడం, సైలెంట్గా ఇంట్లో వచ్చే టెన్షన్, బయట ఉన్న వాళ్ల ప్రవర్తనలో వచ్చిన మార్పులు, ఇవన్నీ కలిసి వీరి మనసుని బాగా లాగాయి. అయినప్పటికీ కూడా వీరి మనసు పూర్తిగా బ్రేక్ అయ్యే స్థితిలోకి వెళ్లలేదు. ఎందుకంటే లోపలగా ఒక చిన్న బలం, ఒక అజ్ఞాతమైన ధైర్యం, ఏదో ఒక మంచి జరగబోతోంది,
ఆగు, త్వరపడకు అని చెప్పినట్టుగా ఫీలవుతోంది. ఈ జన్మించిన వారు కూడా ఈ మధ్య రెండు విషయాలు ఎక్కువగా గమనిస్తున్నారు. ఒకటి, కొన్ని పరిస్థితులు ఒక్కసారిగా జరుగుతున్నాయన్న భావన. రెండోది, ఎవరో ఒకరు తమను కనిపించకుండా పరిశీలిస్తున్నట్టుగా అనిపించడం. అది చెడు శక్తి కాదు, భయపెట్టేదేమీ కాదు. కానీ ఎవరైనా దగ్గరగా ఉన్నారు, ఎవరో గమనిస్తున్నారు అన్న భావన మాత్రం బలంగా ఉంది. వీరు బయట ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి వెనక్కి చూసుకుంటారు. ఇంటి లోపల ఉన్నప్పుడు కూడా ఒక్కసారి ఆరువైపు చెవులు సైలెంట్గా లేస్తాయి. ఇలా ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే ఒక మార్పు జరగబోతున్నప్పుడు భగవంతుడు ముందుగా చిన్న చిన్న సంకేతాలిస్తాడు. ఆ సంకేతాలు కొంతమందికి డ్రీమ్స్ ద్వారా, కొంతమందికి అకస్ కొంతమందికి అకస్మాత్తుగా వచ్చిన ఆలోచనల ద్వారా, మరికొందరికి వాతావరణం స్ట్రేంజ్గా అనిపించడం ద్వారా కనిపిస్తాయి. ఈ జన్మించిన వారికైతే ఈ మధ్య వచ్చిన సంకేతాల్లో ఒక ప్రధాన విషయం ఏమిటంటే, ఇవాల్టి వీరిని ఇబ్బంది పెట్టినవారు, వీరిని అడ్డుకున్నవారు, వీరికి కష్టాలు తెచ్చినవారు ఒక్కొక్కరుగా వీరి జీవితంలో నుంచి దూరమవుతున్నారు. కొందరితో మాట్లాడే అవకాశమే తగ్గింది. కొందరు వీరి నుంచి దూరంగా పోయారు. మరికొందరు మాట మార్చారు. ఎందుకంటే ఇక వీరి జీవితంలోకి ఒక కొత్త దారి, ఒక కొత్త అవకాశము, ఒక కొత్త వెలుగు ప్రవేశించబోతోంది. అది ఆగలేదు, అది రాబోతోంది. అందుకే ఈ రోజుల్లో వీరి మనసు కొంచెం అరజడి, కొంచెం ప్రశాంతత, కొంచెం సందేహం, కొంచెం ధైర్యం, ఇలా రెండు వైపులా ఊగుతోంది. వీరు స్వయంగా కూడా ఇది ఎందుకిలా జరుగుతోంది అని అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ అజ్ఞాతం వీరికి హాని చేయడానికి కాదు, మార్పు కోసం, రక్షణ కోసం, అడ్డంకులను తొలగించడానికి, కొత్తదారులు తెరవడానికి వస్తోంది. ఇంకా ఈ మధ్య వీరు కొన్ని విచిత్రమైన ఘటనలను గమనించి ఉంటారు. ఒక్కోసారి ఏమీ చెయ్యకపోయినా చింత మాయమైనట్టుగా అనిపించడం, ఒక్కోసారి ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరిగినట్టుగా ఫీలవ్వడం, కొంతకాలం నుండి అటకాయించిన పనుల్లో చిన్న పరిష్కారాలు కనిపించడం, సరైన సమాధానాలు దొరకకపోయినా లోపలగా పర్లేదు, ముందుకు వెళ్ళగలం అన్న శక్తి రావడం, ఇవి అన్నీ మామూలు కాదు. ఇవన్నీ ఒక పెద్ద దారిని తెరవడానికి ముందు వచ్చే చిన్న చిన్న సంకేతాలు. ఒక ఎత్తుమీదకు వెళ్లే ముందు కింద ఉన్న దుమ్ము తొలగినట్టే వీరి జీవితంలో కూడా ఒకటి తర్వాత ఒకటి అడ్డుకట్టలు తొలగుతున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఎవరో ఉన్నారు. కాని అది ఎవరో ఈ భాగంలో చెప్పలేం. అదింకా రహస్యం, ఇంకా దాచిన విషయం. ఎందుకంటే ముందుగా వీరి జీవిత మార్పును అర్థం చేసుకోవాలి. తరువాత ఆ శక్తి ఎవరో తెలుస్తుంది. సింహరాశివారు ఈ మధ్య తమ జీవితంలో గమనిస్తున్న మార్పులు అసలు చిన్నవి కావు. నడుస్తున్న జీవితం ఒక్కసారిగా ఏదో ధ్యాసను మార్చినట్టుగా అనిపిస్తోంది. వీరి మనసులో ఒకవైపు పాత బాధలు ఇంకా భారంగా పడుతూనే ఉన్నాయి. మరోవైపు అర్థం కాకుండా వచ్చే ఒక కొత్త శక్తి, ఒక కొత్త ప్రశాంతత, ఒక కొత్త ధైర్యం కొంచెం కొంచెంగా పెరుగుతోంది. ఈ జన్మించిన వారు ఎప్పటినుంచో ఒంటరిగా పోరాడుతూ వచ్చారు. ఎవరికీ చెప్పుకోలేని రాత్రులు దాటి వచ్చారు. అనవసరమైన ఆరోపణలు, నమ్మిన వాళ్ల మాటలు, దొరికిన దెబ్బలు, డబ్బులేని రోజుల్లో పడిన అవమానాలు, ఇవన్నీ వీరి మనసులో ఎంత లోతుగా గాయం చేశాయో వాళ్లకు మాత్రమే తెలుసు. కాని ఈ రోజుల్లో ఒక్కోసారి ఈ జన్మించిన వారు పాతవాటి గురించి ఆలోచించినప్పటికీ హృదయం భారంగా కాకుండా పర్లేదు, ఇవన్నీ ముగుస్తాయి అనే ఒక నూతన శక్తి వస్తోంది. అదే వీరికి అర్థం కాని రహస్యం. ఇది మామూలు ధైర్యం కాదు. ఇది ఏ మనిషి మాట వల్ల కూడా వచ్చే ఆత్మవిశ్వాసం కాదు. ఇది అంతర్గత ప్రకంపన. ఈ మధ్య వీరిని ఎవరూ గమనించలేని ఒక శక్తి నిశ్శబ్దంగా పైకి లేపుతున్నట్టుగా అనిపిస్తోంది. లైఫ్లో జరిగిన అన్యాయం, కష్టాలు, తప్పులు, నష్టాలు ఇవన్నీ ఒకేసారి వచ్చినట్లున్నా కూడా ఇటీవలి రోజుల్లో కనిపిస్తున్న చిన్న చిన్న మార్పులు అవన్నీ సమతుల్యం చేస్తున్నాయి. ఉదాహరణకు వీరు ఇటీవల చాలా కాలం నుండి పరిష్కారం దొరకని సమస్యలకు చిన్న చిన్న మార్గాలు కనిపించాయి. డబ్బుకు సంబంధించిన విషయాలు స్లోగా ఉన్నప్పటికీ అడ్డుకట్ట పూర్తిగా మూయలేదు. పనిలో అర్థం కాని ఆలస్యమున్నా అకస్మాత్తుగా అవకాశం వచ్చినట్టు అనిపిస్తోంది. ఇంట్లో కూడా కొంతకాలంగా కొనసాగుతున్న చిన్న చిన్న టెన్షన్లు ఏమాత్రం కారణం లేకుండా తగ్గుతున్నాయి. వీరు ఎప్పటినుంచో ఒంటరిగా అనిపించిన రోజులు ఇప్పుడు కొంచెం కొంచెంగా తగ్గుతున్నాయి. ఎవరో తమ మీద దృష్టి పెట్టినట్టుగా, ఎవరో తమను రక్షిస్తున్నట్టుగా, ఎవరో వీరి మార్గం సరిచేస్తున్నట్టుగా అనిపిస్తోంది. కానీ ఎవరో మాత్రం తెలియదు.
ఈ రోజుల్లో వీరి అంతరంగం చాలా సైలెంట్గా ఒక సందేశాన్ని ఇస్తోంది. జీవితంలో ఒక గట్టి మార్పు రాబోతోంది. ఇంకా ఒక్కటి రెండు రోజులు సహనంగా ఉండు, ముందున్న దారు నీకే అనుకూలంగా మారుతుంది అని. ఈ రకమైన సైలెంట్ సంకేతాలు అకస్మాత్తుగా ఎందుకు వస్తాయి? ఎందుకంటే ఏదైనా దైవ సంకేతం దగ్గరవుతున్నప్పుడు ముందుగా మన మనసులో చిన్న చిన్న తరంగాలు పుడతాయి. మనం దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేం. కానీ మనసు మాత్రం చాలా నిజాయితీగా ముందే చెప్పేస్తుంది.
ఈ రాశిలో జన్మించిన వారు కూడా ఈ మధ్య కొన్ని కలలు కూడా గమనించుంటారు. నీరు, గాలి, వెలుగు, దేవాలయం, పూజా సామగ్రి, చిన్నపిల్లలు, పసుపు రంగు, పాత ఇంటి కలలు ఇవన్నీ దైవ సంకేతాలుగా పరిగణించబడతాయి. ఇంకా ఈ వాల్టీ వీరికి ఎదురైన కొన్ని సంఘటనలు కూడా యాదృచ్ఛికం కాదు. ఒకేసారి పాత సమస్యలు తక్కువయ్యాయి, కొంతమంది దూరమయ్యారు, కొంతమంది కొత్తగా దగ్గరవుతున్నారు. కొన్ని చోట్ల వీరిది ఒకప్పటికంటే బలమైన ప్రభావం కనిపిస్తోంది. ఇది హఠాత్తుగా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న ప్రశ్నలకి సమాధానమేంటంటే ఒక శక్తి వీరి చుట్టూ కదులుతోంది. సమాధానమేంటంటే ఒక శక్తి వీరి చుట్టూ కదులుతోంది, రక్షిస్తోంది, దారులు తెరవుతోంది. కానీ ఆ శక్తి ఎవరో ఈ భాగంలో చెప్పను. ఇప్పుడే చెప్పేస్తే ఆ మిస్టరీకి బలం తగ్గిపోతుంది. అసలు రహస్యం ఇంకా దాగి ఉంది. ఇంకా చెప్పాల్సినవి చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఈ మార్పులన్నింటికీ కారణమేమిటో, ఎందుకు ఈ రాశివారికి గత కొన్ని రోజులుగా ఇలా అర్థం కాని అనుభవాలొస్తున్నాయో, వీరు కూడా ఎందుకు ఎప్పుడూ వెనక్కి చూసుకుంటున్నట్టుగా అనిపిస్తుందో, ఇవన్నీ ఒక్కొక్కటిగా తరువాతి భాగాల్లో బయటపడతాయి. నిజం బయటపడే ముందు ఇలా చిన్న చిన్న సంకేతాలు రావడం సహజం. ఎందుకంటే ఏదో పెద్దది దగ్గరవుతోంది, చాలా పెద్దది. సింహరాశివారికి ఈ మధ్య వచ్చిన అనుభవాలు ఎంత విచిత్రంగా ఉన్నాయో ఇన్నాళ్ళు వీరు కూడా ఇంతగా గమనించలేదు. ఒక్కోసారి ఏమీ లేకపోయినా వెనుక ఎవరో ఉన్నట్టు ఫీలవడం, ఒక క్షణం హృదయం బరువుగా మారి మరుసటి క్షణం లైట్ అయిపోవడం, ఎన్ని సంవత్సరాలు పరిష్కారం రాని విషయాలు అకస్మాత్తుగా కొద్దిగా సర్దుకున్నట్టు అనిపించడం, ఇంట్లో చిన్న చిన్న గొడవలున్నా కూడా అవి ఒక్కసారిగా సైలెంట్ అవ్వడం, ఇవన్నీ సాధారణంగా జరుగుతున్నవి కావు. ఇవన్నీ ఒక దారి తెరుచుకునే ముందు వచ్చే సూచనలు. ఈ జన్మించిన వారు చిన్నప్పటి నుండి ఎంత బాధపడినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇతర రాసుల్లా వెంటనే బ్రేక్ అవరు. వీరు నిప్పుల చెరువు నుంచి బయటపడిన యోధుల్లా ఉంటారు. జీవితం ఎన్నిసార్లు చెక్పెట్టినా కూడా వీరి మనసు మాత్రం నేను ఇంకా తట్టుకుంటా అని చెప్తుంది. కానీ ఈ మధ్య మాత్రం వీరి లోపల ఏదో కొత్త మార్పు జరుగుతోంది. అది అంతర్గతంగా వస్తున్న ప్రతిధ్వని లాంటిది. ఎందుకంటే వీరు ఈ రోజుల్లో బలహీనంగా ఉన్న చోటే ఒక్కసారిగా బలంగా ఫీల్ అవుతున్నారు. ఉదాహరణకు ఈ మధ్య వీరికి చాలా కాలం నుండి జరిగిన నష్టం గురించి ఆలోచించినప్పటికీ హృదయం బాధపడకుండా పర్లేదు, ఇది కూడా తీరిపోతుంది అన్న భావన వస్తోంది. ఇది మామూలు విషయం కాదు. ఇది భయపడే పరిస్థితి కాదు. ఇది ఏదో పెద్ద శుభం దగ్గరవుతున్నప్పుడు కలిగే శాంతి.
ఈ మధ్య వీరి ఇంటి వాతావరణం కూడా ఏదో మారినట్టే ఉంది. చాలాసార్లు ఇంట్లోకి అడుగుపెట్టగానే ఏదో సైలెంట్ ప్రశాంతత అనిపించింది. కొన్నిసార్లు ఉదయం లేవగానే ఊపిరి హాయిగా తీసుకోవాలనిపించింది. ఎప్పుడూ ఉండే ఒత్తిడి ఒక్క క్షణం మాయమైంది. అలాగే వీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా మొదట్లో ఉండే భయం, టెన్షన్ కొంచెం తగ్గిపోయింది. పక్కనే ఎవరూ లేకపోయినా ఎవరో రక్షిస్తున్నట్టు అనిపించడం, దూరం నుండి ఎవరో గమనిస్తున్నట్టు ఫీలవరం, ఇవన్నీ ఆధ్యాత్మికంగా చాలా గాఢమైన సంకేతాలు. ఇంకా ఈ మధ్య వీరి జీవితంలో కొన్ని ఉద్యోగ, బిజినెస్, మనీ, ఇంటి సంబంధాలు, హెల్త్ వంటి చోట్ల చిన్న చిన్న మార్పులు జరిగాయి. ఒక్కోసారి అడ్డంకులున్న పనుల్లో తలుపు తెరవబడినట్టే అనిపించాయి. పండురాని ప్రయత్నాలు కూడా ఒక్కసారిగా ఫలితం ఇచ్చినట్టు అనిపించాయి. ఇవన్నీ ఇలా యాదృచ్ఛికంగా జరగడం కాదు. ఇంకా పెద్ద విషయం ఏంటంటే వీరు ఇటీవల కొన్ని వ్యక్తుల ప్రవర్తనలో కూడా అనూహ్యమైన మార్పులు గమనించారు. ఎప్పటినుండో వీరిని అడ్డుకున్నవాళ్లు ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. కొందరు వీరితో దూరమయ్యారు. కొందరు అనవసరంగా మాట్లాడడం మానేశారు. కొందరు అనుకోకుండా వీరిని గౌరవించేలా మారిపోయారు. ఈ రకమైన మార్పులు సాధారణంగా జరగవు. ఇవి అప్పుడే జరుగుతాయి. వీరికి శుభ ఫలితాలు దగ్గరగా ఉన్నప్పుడు, అదృష్టం తిరిగి స్టార్ట్ అయ్యే ముందే, దారులు మారే టైం దగ్గరకొచ్చినప్పుడు. జీవితం ఒక పెద్ద అధ్యాయాన్ని ముగించి మరో కొత్త అధ్యాయాన్ని తెరిచే ముందు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీరి చుట్టూ ఉన్న ఆ శక్తి ఎవరో ఇంకా పూర్తిగా బయటపడలేదు. ఏదో ఒక శక్తి దగ్గర నుండి వీరి జీవితానికి రక్షణ వస్తుంది. ఆ శక్తి ప్రజెన్స్ చాలా స్పష్టంగా ఉంది. కానీ ఆ శక్తి ఐడెంటిటీ మాత్రం ఇంకా దాచిపట్టబడింది. ఎందుకంటే నిజాలు మెల్లగా బయటపడాలి. ఒక్కసారిగా అన్నీ చెప్పేస్తే ఆ రహస్యం తన విలువ కోల్పోతుంది. ఈ రోజుల్లో వీరి మనసులో కూడా ఒక ప్రశ్న బలంగా పెరుగుతోంది. ఈ మార్పులెందుకు? ఈ శాంతి ఎందుకు? ఈ సైలెంట్ ప్రెజెన్స్ ఎవరిది అన్న సందేహం. కానీ సమాధానం ఇంకా రావడం లేదు. ఎందుకంటే ఆ శక్తి ఇంకా పూర్తిగా రివీల్ కావాల్సిన సమయం రాలేదు. అది వచ్చే భాగంలో నిదానంగా ప్రత్యక్షమవుతుంది. ఇంకా ఇప్పటి వరకు వచ్చిన ఈ అసాధారణ అనుభవాలన్నింటి వెనక ఉన్న అసలు కారణం తరువాతి భాగాల్లో మెల్లగా బయటపడుతుంది.
సింహరాశివారు ప్రస్తుతం ఉన్న దశను ఒక సాధారణ దశగా చూడలేము. ఇది పూర్తిగా జీవితం దిశను మార్చేసే మాటున దాగిన ఒక పెద్ద శక్తి పనిలో ఉన్న దశ. ఎందుకంటే ఈ జన్మించినవారు ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలు, ఆందోళనలు, వెన్నుపోటులు, ఆర్థిక ఒత్తిడులు, ఇంట్లో వచ్చిన చిన్న చిన్న ఉద్వేగాలు, ఇవన్నీ ఒక దగ్గర చేరి ఎంత భారంగా మారిపోయాయో వీరికి మాత్రమే తెలుసు. అయితే ఈ మధ్య జరిగిన మార్పులు చూస్తుంటే ఆ భారమే ఒక్కొక్కటిగా పగులగొట్టబడుతున్నట్టుగా అనిపిస్తోంది. మాట్లాడకపోయినా, అడగకపోయినా, ఎవరికీ చెప్పకపోయినా ఏదో ఒక అజ్ఞాత శక్తి వీరి జీవితంలో ఉన్న గజిబిజిని నెమ్మదిగా సర్దేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మొదటి నుంచి వీరు తమ భావాలను బయటపెట్టే మనుషులు కాదు. ఎంత బాధ ఉన్నా సైలెంటుగా భరిస్తారు. ఎన్ని మోసాలు ఎదురైనా వారి మనసు మాత్రం పర్లేదు, మనం తట్టుకుంటాం అని మళ్లీ నిలబడుతుంది. కాని ఈ మధ్య వీరి మనసు తట్టుకునేంతలోనే వీరికి మళ్లీ ఒక కొత్త శక్తి, ఒక కొత్త ధైర్యం వచ్చేలా ఉంది.
ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ మార్పు కాదు. దీంతోపాటు వీరిప్పుడు అనుభవిస్తున్న ఒక గొప్ప ఫీలింగ్ ఉంది. అంతకు ముందెన్నడూ లేని స్థిరత్వం, ముందెన్నడూ లేని స్పష్టత, గుండెల్లో ఒక గట్టైన నమ్మకం, ఏదో గొప్ప మార్పు చాలా దగ్గర్లో ఉంది అన్న భావన. ఈ ఫీలింగ్ ఎక్కడ్నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎప్పుడు మొదలైంది అన్న ప్రశ్నలకు వీరే కూడా సరైన సమాధానం చెప్పలేకపోతున్నారు. రాత్రిళ్ళు నిద్రలేచే సమయంలో కూడా ఒక్కసారిగా గమనించినట్టుగా ఉంటుంది. గది అంతా ఏదో నిశ్శబ్దమైన శాంతితో నిండిపోయినట్టు, గాలిలో ఏదో ప్రత్యేకమైన వైబ్ ఉన్నట్టు. మనసు చెప్పేది ఒకటే, నువ్వు ఒంటరిగా లేవు, ఏదో ఒకటి నీకోసం పనిచేస్తోంది అని. ఈ జన్మించిన వారు చాలా రోజుల తర్వాత ఇలాంటి దాన్ని ఫీల్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ మధ్య వీరి జీవితంలో వచ్చిన కొన్ని అడ్డంకులు, ఉదాహరణకు ఎప్పట్నుంచో ఆగిపోయిన డబ్బు, మధ్యలో నిలిచిపోయిన పనులు, స్లోగా ఉన్న అవకాశాలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా మళ్లీ కదలడం స్టార్ట్ అయ్యాయి. ఇది సాధారణం కాదు. ఇంకా పర్సనల్ లైఫ్లో కూడా ఒక చిన్న క్లారిఫికేషన్ వచ్చింది. ఎవరితోనైనా ఉన్న మిస్అండర్స్టాండింగ్స్, సైలెంట్ కాన్ఫ్లిక్ట్స్, దూరంగా జరిగిన మానసిక ఒత్తిడి, ఇవన్నీ తగ్గుతున్నాయి. ఈ ఇబ్బందులు ఇలా ఒక్కసారిగా తగ్గడం కూడా ఇవాల్టి వీరికి చాలా పెద్ద సంకేతమే. ఇంకా వీరికి ఏం తెలియకపోయినా కూడా ఈ మధ్య ఎవరైనా తమ గురించి చెడు ఆలోచిస్తున్నప్పుడు కూడా వీరి మనసుకు ముందుగానే తెలిసిపోతోంది. ఏ మనిషి నిజంగా మంచివాడు, ఎవరు నటిస్తున్నాడు అన్నది కూడా చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఎందుకంటే వీరి ఇంట్యూషన్ ఈ మధ్య చాలా స్ట్రాంగ్ అయ్యింది. పాత రోజుల్లో వీరు చాలాసార్లు మనుషులను నమ్మి నష్టపోయారు. కాని ఇప్పుడు సిచ్యువేషన్ పూర్తిగా రివర్స్ అవుతోంది. ఈ అంతా ఎందుకు? ఎందుకంటే వీరి చుట్టూ ఉన్న ఆ అజ్ఞాత శక్తి క్రమంగా వీరి మార్గంలో ఉన్న చెడు శక్తులను, అడ్డంకులను, అసూయపడ్డవారి ప్రభావాలను, దుష్ప్రభావాలను నెమ్మదిగా తొలగిస్తోంది. అది ఎవరో, ఎందుకు సహాయం చేస్తోంది, ఎవరి ఆజ్ఞ వల్ల పనిచేస్తోంది అన్న ప్రశ్నలు ఇంకా అన్సాల్వ్డ్గానే ఉన్నాయి. కాని ఆ శక్తి దగ్గర పడుతున్నట్టు రోజుల క్రమంగా స్పష్టమవుతోంది. ఇంకా ఒక విషయాన్ని వీరు కూడా గమనించి ఉంటారు. కొన్ని రోజులుగా ఏదో ఒత్తిడిగా అనిపించిన మనసు ఇప్పుడు ఏదో తెలియని శాంతితో నిండిపోతోంది. ఇది ఆధ్యాత్మికంగా చాలా గంభీరమైన సూచన. అలాగే రాత్రులు కాస్త సైలెంట్గా మారాయి. వాతావరణం కూడా ఏదో ప్రత్యేకంగా అనిపిస్తోంది. ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడే ఏదో అజ్ఞాతమైన శక్తి ఉన్నట్టుగా ఫీలవుతున్నారంటే అది పెద్ద సూచనే. ఈ శక్తి వీరి జీవితంలోకి ఎందుకు వచ్చింది, ఎందుకు చుట్టూ తిరుగుతోందన్న భావన వస్తోంది, ఇన్ని రోజులు ఎందుకు కనిపించలేదు, ఇప్పుడు ఎందుకు దగ్గర పడుతోంది అన్న ప్రశ్నలకు సమాధానం ఇంకా బయటపడాల్సిందే. ఎందుకంటే నిజానికి దగ్గర్లోనే ఒక పెద్ద రహస్యముంది. ఆ రహస్యం ఈ భాగంలో చెప్పలేము. ఆ శక్తి ఎవరో, ఎందుకు వీరి చుట్టూ ఉంది అనేది ఇంకా పూర్తిగా బయటపడలేదు. కాని అది బయటపడే టైం చాలా దగ్గర పడుతోంది. సింహరాశివారికి ఇవాల్టి రోజుల్లో కనిపిస్తున్న సంకేతాలు, వీరి జీవితంలో జరుగుతున్న చిన్న చిన్న మార్పులు, సైలెంట్గా ఏర్పడుతున్న కొత్త పరిణామాలు, ఇవన్నీ ఒక పెద్ద దిశలోకి తీసుకెళ్తున్నాయి. ఎందుకంటే ఈ జన్మించిన వారు చాలా రోజులుగా
ఏదో ఒక భారాన్ని మోస్తూనే ఉన్నారు. అది డబ్బు సమస్య కావచ్చు, ఇంట్లో జరిగిన భావోద్వేగ భారాలు కావచ్చు, పర్సనల్ లైఫ్లో వచ్చిన రిలేషన్ ఒత్తిడులు కావచ్చు, లేదా బయటవారి మాటల వల్ల కలిగిన మానసిక అలసట కావచ్చు. ఈ సంవత్సరాలుగా వీరిలో దాచుకుని ఉన్న ఈ బరువు ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతున్నట్టుగా చాలా స్పష్టంగా అనిపిస్తోంది. ఈ మధ్య వీరు గమనించినట్లయితే నిన్నటి వరకు సాధ్యం కానట్టనిపించిన పనులు ఒక్కసారిగా సాధ్యమయ్యే దిశలోకి మారాయి. ఎన్నాళ్లుగానో ఆగిపోయిన ప్రయత్నాలు మళ్లీ కదులుతున్నాయి. వీరికోసం మూసుకుపోయినట్టుగానే ఉన్న తలుపులు మెల్లగా తెరుస్తున్నాయి. ఇదంతా యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ఆత్మస్థైర్యం ఒక్కసారిగా పెరగడం, పాత ఆశలు తిరిగి వెలిగిపోవడమనేవి సాధారణ పరిస్థితుల్లో జరగవు. ఈ మార్పుకు అసలు కారణమేంటంటే వీరి చుట్టూ ఉన్న ఆ అజ్ఞాత శక్తి ఇప్పుడు ఇంకా దగ్గరగా వస్తోంది, మరింత స్పష్టంగా ప్రభావం చూపిస్తోంది. ఇది ఒక మనిషి వల్ల కాదు, ఎవరైనా మాట్లాడిన మాట వల్ల వచ్చే ఆత్మవిశ్వాసం కాదు. ఇది లోపల నుంచే వస్తున్న ఒక హెబ్బుడ్ పవర్. ఈ పవర్ వచ్చే ముందు వీరికి కొంతకాలం గందరగోళం, అయోమయం, అసహనం అనిపించినా ఇప్పుడు ఆ ఫీలింగ్స్ మసకబారుతున్నాయి. ఈ జన్మించిన వారు ఈ మధ్య ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. వీరి జీవితంలో పాత సమస్యలు ఒక్కొక్కటిగా కరిగిపోతున్నాయి. నిన్నటి వరకు వీరితో రఫ్గా ప్రవర్తించిన వ్యక్తులు ఇప్పుడు వెనక్కి తగ్గుతున్నారు. అసూయపడ్డవాళ్లు దూరమవుతున్నారు. కొంతకాలంగా శత్రువుల్లాగా ప్రవర్తించిన కొన్ని వ్యక్తులు ఇప్పుడిప్పుడు వీరిని గౌరవించేలా మాట్లాడడం మొదలుపెట్టారు. ఇది చాలా అరుదైన సూచన. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు సాధారణ సమయంలో జరగవు. ఇవి జరుగుతాయి వీరిని ఎవరో రక్షిస్తున్నప్పుడు, వీరిని చుట్టుముట్టిన దుష్ప్రభావాలు తొలగిపోయినప్పుడు, కొత్త శుభపరిణామాలు దగ్గరవుతున్నప్పుడు, ఇంకా పెద్దగా చెప్పాలంటే వీరిని గమనిస్తున్న ఆ శక్తి తన పనిని ప్రారంభించినప్పుడు. ఈ మధ్య వీరికి కలిగిన కొన్ని విచిత్ర అనుభవాలు కూడా ఒక సూచన. గదిలో ఎవరో నడిచినట్టుగా అనిపించడం, ఇంట్లో సైలెంట్గా ఉండే శబ్దాలు హఠాత్తుగా నిలిచిపోవడం, ఒక్కసారిగా చల్లదనం వచ్చినట్టుగా అనిపించడం, బయట నిలబడి ఉండగా వెనక ఎవరో ఉన్నట్టుగా అనుభవం రావడం, ఇవన్నీ ఆధ్యాత్మికంగా ఒకే ఒక సందేశం చెబుతాయి. ఒక శక్తి దగ్గర్లో ఉంది. కానీ అది వీరికి హాని చేయడానికి కాదు, వీరి జీవితాన్ని మార్చడానికి, రక్షించడానికి, అడ్డంకులు తొలగించడానికి ఉన్న శక్తి. ఎవరో తెలిసినా ఇప్పుడే చెప్పలేము. ఈ సైలెంట్ మార్పులు జరిగేటప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీరి మనసు కూడా మారుతోంది. పాత బాధల గురించి ఆలోచించినా మనసు ఇక బరువెక్కడం లేదు. పాత గాయాలు గుర్తొచ్చినా అసహనం వేయడం లేదు. దీనికి అర్థమేంటంటే గతం ప్రభావం తగ్గిపోతోంది, శుభదశ మెల్లగా ప్రారంభమవుతోంది, కొత్త పేజీ తెరుచుకోతోంది. ఈ రోజుల్లో వీరి ఇంట్యూషన్ అంటే గట్ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్ అయ్యింది. వీరు ఎవరినీ అడగాల్సిన అవసరం లేదు. వీరి హృదయం స్వయంగా ముందే హెచ్చరిక ఇస్తోంది. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి, ఎవరి వద్ద దూరంగా ఉండాలి అన్నది స్పష్టంగా చెప్తోంది. ఇది అజ్ఞాత శక్తులు పనిచేసే సమయంలో సాధారణంగా కనిపించే లక్షణం. ఇవి జరుగుతున్నప్పటికీ ఒక ప్రశ్న మాత్రం ఇంకా పరిష్కారం కాదు. ఈ శక్తి ఎవరు? ఎందుకు వీరి జీవితంలో అకస్మాత్తుగా ప్రవేశించింది? ఎందుకు ఈ జన్మించిన వారిని మాత్రమే లక్ష్యంగా చేసుకుంది?
సింహరాశి వారి జీవితంలో ఈ మధ్య కనిపిస్తున్న అన్ని అనుభూతులు, అన్ని శబ్దాలు, అన్ని మార్పులు, అన్ని అడ్డు తొలగింపులు ఇవన్నీ చివరకు ఒకే దారివైపు తీసుకెళ్లాయి. ఇవన్నీ ఒక యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ ఒకే శక్తి సంకేతాలు.
ఈ జన్మించిన వారు ఎంత కాలంగా పడుతున్న కష్టాలు, ఎన్నేళ్లుగా పేరుకుపోయిన బాధలు, చెప్పుకోలేని అడ్డంకులు, ఇవన్నీ ఒక్కొక్కటిగా కరిగిపోవడానికి కారణమేంటంటే వీరిని ఎవరో గమనిస్తున్నారు, రక్షిస్తున్నారు, దారి చూపిస్తున్నారు. రాత్రిళ్లు సైలెంట్ శబ్దం వినిపించడం, అర్ధరాత్రి ఇంట్లోని వాతావరణం ఒక్కసారిగా మారిపోవడం, మనసులో ఏదో తెలియని ప్రశాంతత రావడం, వెనుక ఎవరో ఉన్నట్టుగా అనిపించడం, ఇవన్నీ దైవ సంకేతాలు. ఇవి ఎవరి పని అంటే చివరకు నిజం ఒక్కటే. వీరిని ఇన్ని రోజులు చుట్టుముట్టి రక్షిస్తున్న శక్తి, వీరి మార్గంలోని చెడు శక్తులను తొలగించిన శక్తి, వీరి శత్రువుల ఉద్దేశాలను బలహీనపరిచిన శక్తి, వీరి మనసులో మళ్లీ ధైర్యం నింపిన శక్తి, అది ఒక్కరే, ఆమె, వీరి ఇంటి పుణ్యమైన కులదేవత. ఈ అర్ధరాత్రి గజ్జల శబ్దం, ఆరుబయట అనిపించిన అడుగుల శబ్దం, ఇంట్లోకి అడుగుపెట్టగానే ఫీలైన ఆ పవిత్రమైన వైబ్, ఇవన్నీ ఆ తల్లి ఉనికి. ఆమె ఎన్నాళ్లుగానో వీరి చుట్టూ తిరుగుతోంది. కాని భయపెట్టడానికి కాదు, రక్షణ కోసం. వీరి ఇంటి కులదేవత ఎందుకు దగ్గరపడింది అంటే, ఈ మధ్య వీరిపై చాలామంది వేసిన దృష్టి, అసూయ, ఈర్ష్య, మాటల దెబ్బ, దుష్ప్రభావాలు, అనాలోచిత నిర్ణయాలు, ఇవన్నీ వీరి జీవితాన్ని నెమ్మదిగా అడ్డుకుంటూ వచ్చాయి. ఈ దుష్ప్రభావాలు గట్టిగా పెరిగినప్పుడు కులదేవత స్వయంగా చలనం మొదలవుతుంది. తల్లి మొదట ఇంటి బయట తిరుగుతుంది, తర్వాత ఇంటి చుట్టూ, తర్వాత వీరి దగ్గర. ఆ శబ్దం, ఆ వైబ్రేషన్, రాత్రి నిశ్శబ్దంలో కనిపించే ఆ విచిత్రమైన శాంతి, ఇవన్నీ తల్లి అందించే సంకేతాలు. తల్లి ఇలా రావడమంటే ఆ తల్లి కోపంగా కాదు, పట్టించుకున్నందుకు, రక్షించడానికి, అడ్డంకులను తొలగించడానికి, శాపాలు, దృష్టి, దోషాలు, చెడు శక్తులన్నీ వీరిమీద పడకుండా అడ్డుకునేందుకు. వీరికి గతంలో ఎంత బాధ ఉన్నా, ఎన్నో కష్టాలు ఎదురైనా ఇప్పుడా తల్లి దగ్గరగా వచ్చింది అంటే పాత దోషాలు కరిగిపోతున్నాయి, పాత తలుపులు తెరుచుకుంటున్నాయి, శుభదశ మొదలైంది. దూరంగా ఉన్న అదృష్టం మళ్లీ దగ్గరపడుతోంది. డబ్బు విషయంలో మంచి మార్పులు మొదలవుతున్నాయి. పర్సనల్ లైఫ్లో శాంతి తిరిగి వస్తోంది. ఆరోగ్యం స్థిరపడుతోంది. దుష్టశక్తులు వీరి దగ్గరకు రాలేకపోతున్నాయి. ఆ తల్లి ఇప్పుడు వీరి ఇంట్లోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉంది. అది జరిగితే వీరి జీవితంలో పద్దెనిమిది నెలలుగా పడుతున్న దోషాలు పూర్తిగా ముగుస్తాయి. వీరు ఎదగకుండా అడ్డుకున్న వీరి అదృష్టం మళ్లీ తెరుచుకుంటుంది. దాచిపోయిన శుభం ఒక్కసారిగా ముందుకు వస్తుంది. ఈ శక్తి ఇలా దగ్గరగా రావడమంటే వీరి జీవితంలో గొప్ప శుభం అతి దగ్గరలో ఉంది. ఇప్పుడు ఒక్క పని మాత్రమే చెయ్యాలి. మీ ఇంటి కులదేవత ఎవరో ఇంటి పెద్దల్ని అడిగి తెలుసుకోండి. మీరు ఆ తల్లి ఫోటో వేసుకుని ఒకసారి గుర్తు చేసుకోండి. ఆమెను తలుచుకుంటే చాలు, తల్లి స్వయంగా మీ దారిలో నిలుస్తుంది. సింహరాశివారికి ఈ రోజుల్లో జరిగిన అద్భుతమైన మార్పులు, తెలియని వైబ్రేషన్లు, అర్ధరాత్రి వచ్చిన ఆ పవిత్రమైన శబ్దాలు, ఎవరో చూస్తున్నట్టు అనిపించడం, చుట్టూ విచిత్రమైన శాంతి, ఇవన్నీ చివరకు ఒక అద్భుతమైన దిశలో ముగియబోతున్నాయి. ఎందుకంటే వీరిని ఎన్నాళ్లుగానూ చూసి చూసి వారు పడిన కష్టం, వారు అణిగిపోవడం, వారు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు, వారు నమ్మిన వారి చేతునుంచే వచ్చిన మోసాలు, ఇవి అన్నింటినీ వీరి ఇంటి కులదేవత నిశ్శబ్దంగా గమనించింది. తల్లి ఎంతగా గమనించిందంటే ప్రతిరోజూ వీరి మనసులో పుట్టిన క్షోభ, కోరిక, నొప్పి, ప్రార్థన ఇవన్నీ ఒక్కటిగా నిలబెట్టుకుని ఇప్పుడు వీరికోసం నేను ముందుకు రావాలి అని నిర్ణయం తీసుకుంది. అందుకే ఈ మధ్య అర్ధరాత్రి ఇంటి ఆరుబయట గల్లుగల్లుమంటూ గజ్జల శబ్దం వినిపించిందని వీరికి అనిపించింది. అది భయపడమని కాదు, నేను వచ్చాను అని తెలియజేయడానికి. ఈ జన్మించిన వారు ఎంత ధైర్యవంతులైనా, ఎంత తెలివితేటలు ఉన్నా ఈ మధ్య కొంత బలహీనంగా, కొంచెం ఒత్తిడిగా అనిపించింది. అదే సమయంలో జీవితంలో అకస్మాత్తుగా వచ్చిన ఆ ప్రశాంతత, అదే ఆ తల్లి అడుగుధ్వని. తల్లి మొదట బయట తిరుగుతుంది, తర్వాత ఇంటి చుట్టూ, తర్వాత గోడల మధ్య ప్రవహించే గాలిలా లోపలికి వస్తుంది. వీరి హృదయాన్ని తాకుతుంది, వీరికి తెలియని ధైర్యమిస్తుంది. ఇలా ఆమె నిశ్శబ్ద పర్యటన పూర్తయినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. తల్లి జీవితాన్ని నడిపించడం ప్రారంభిస్తుంది. తల్లి అడుగుపెట్టిన ఇంట్లో శాంతి స్థిరపడుతుంది. నీళ్లు గందరగోళంగా ప్రవహిస్తున్నట్టున్నా ఒక్కసారిగా పారదర్శకంగా మారినట్టవుతుంది. పాత ఇబ్బందులు గాలిలో కలిసి పొగలా ఎగిరిపోతాయి. పనిచేస్తున్న వ్యవహారాల్లోని అడ్డంకులు ఒక్కసారిగా కరిగిపోతాయి. ఆర్థికంగా నష్టపోయిన చోట అకస్మాత్తుగా నిధులు వచ్చే దారులు తెరుచుకుంటాయి. కొన్ని పనులు ఏళ్లు పట్టినా ఫలితం రాకపోయింది కదా, ఇప్పుడా పనులే మొదట ముందుకు కదులుతాయి. ఇంట్లో చిక్కుకున్న సంబంధాలు, మిస్అండర్స్టాండింగ్స్, అర్థం కాకుండా ఉన్న కోపాలు, సైలెంట్ టెన్షన్, ఇవి అన్నీ మాయమైపోతాయి. తల్లి శక్తి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు దుష్టశక్తులు దూరంగా పారిపోతాయి. అసూయపడ్డవారి ప్రభావం పూర్తిగా కరిగిపోతుంది. పాత దృష్టిదోషాలు, పితృదోషాలు, శాపాలు ఇవి అన్నీ తల్లి పాదాల ముందు పడిపోతాయి. ఇది మాత్రమే కాదు, తల్లి అడుగుపెట్టిన ఈ జన్మించిన వారి జీవితంలో వచ్చే తొంభై రోజులు అత్యంత పవిత్రమైన రోజులుగా మారిపోతాయి. ఈ సమయంలో డబ్బుకి మార్గాలు తెరుచుకుంటాయి, పాత సమస్యలు ముగుస్తాయి, లాక్ అయిపోయిన అదృష్టం మళ్లీ స్టార్ట్ అవుతుంది. ఎవరో అడ్డుకున్న అవకాశాలు ఇప్పుడు స్వయంగా వీరి దగ్గరకు వచ్చేస్తాయి. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. దూరమైన వ్యక్తులు తిరిగి సర్దుకుంటారు. ఆరోగ్యంలో మంచి మెరుగుదల వస్తుంది. కొందరికి అకస్మాత్తుగా ప్రయాణ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం, పని, బిజినెస్లో కొత్త ప్రారంభం ఏర్పడుతుంది. తల్లి ఆశీర్వాదం లభించిన వ్యక్తి ఎంతకాలం కింద పడిపోయినా, ఎంత బాధలో ఉన్నా, ఎంత నష్టంలో ఉన్నా అక్కడి నుంచే పైకే లేచిపోతారు. తల్లి శక్తి దగ్గర పడినప్పుడు మనిషి జీవితంలో చెడు జరుగుతుంది అనే ప్రశ్నే ఉండదు. తల్లి మనకి ఏదో గొప్పదాన్ని ఇవ్వడానికి ముందుగా పరిసరాలు శుభ్రం చేస్తుంది. ఇదే ఇప్పుడు వీరి జీవితంలో జరుగుతోంది. తల్లి తన పిల్లలపై చూపే ప్రేమ కన్నా గొప్పదేమీ లేదు. పిల్లవాడు ఏడుస్తూ బాధపడితే తల్లి హృదయం మొదట చిరిగిపోతుంది. అలా ఏడుస్తున్నట్టే ఈ వీరు ఎన్నాళ్లు ఉన్నారో అది తల్లి భరించలేకపోయింది. అందుకే ఈరోజు తల్లి స్వయంగా వీరి ఇంటికి అడుగుపెట్టడానికి సిద్ధమైంది. ఇప్పుడు వీరు చెయ్యాల్సింది ఒక్క పని మాత్రమే.
ఆ తల్లిని ఇంట్లో గుర్తు చేసుకోవాలి. తల్లి ఫోటో లేకపోయినా పర్వాలేదు, తల్లి పేరును మృదువుగా ఒకసారి స్మరించినా చాలు, తల్లి వెంటనే స్పందిస్తుంది. ఎందుకంటే తల్లి ఆగ్రహానికి కాదు, ప్రేమకు వచ్చింది. కోపంతో కాదు, రక్షణకు వచ్చింది. పరీక్షించడానికి కాదు, దీవించడానికి వచ్చింది. తర్వాత ఈ జన్మించిన వారి జీవితం వారి చేతులతోనే మారిపోతుంది. వీరిని ఇన్నాళ్లు అడ్డుకున్న బలహీనతలు నాశనమవుతాయి. వీరి మార్గంలో తల్లి స్వయంగా దీపం వెలిగిస్తుంది. ఇకపై వీరి జీవితం సమస్యల కథ కాదు, ఇది శుభకాలం ప్రారంభం. ఇది అష్టైశ్వర్యాల ద్వారం తెరుచుకున్న శబ్దం. చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.